Praja Pilupu news కి స్వాగతం. 100 కోట్లతో 100 రోజుల్లో బీహెచ్ఈఎల్ చౌరస్తా నుండి అమీన్పూర్, సుల్తాన్పూర్ మెడికల్ డివైజ్ పార్క్ కి కనెక్టివిటీ రోడ్డును పూర్తి చేయని పక్షంలో బీజేపీ ఆధ్వర్యంలో ధర్నాకు సిద్ధమని మెదక్ ఎంపీ రఘునందన్ రావు హెచ్చరించారు. సంగారెడ్డి జిల్లా బీహెచ్ఈఎల్ చౌరస్తా పక్కన ఉన్న నాలాను జిహెచ్ఎంసి కమీషనర్ ఆర్వి కర్ణన్తో కలిసి మెదక్ ఎంపీ రఘునందన్ రావు పరిశీలించారు. ప్రజల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని మెదక్ ఎంపీగా గెలిచిన ఏడాది కాలం నుంచి బీహెచ్ఈఎల్ చౌరస్తా నుంచి సుల్తాన్పూర్ మెడికల్ డివైజ్ పార్క్ వరకు రోడ్డు కోసం పేపర్ వర్క్ చేసి జిహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని చెప్పారు. అధికారుల మీన మేషాలతో పనులు ముందుకు సాగడం లేదన్నారు. నెల రోజులుగా జిహెచ్ఎంసీ కమిషనర్ కార్నర్ వెంట పడడంతో ఈరోజు క్షేత్రస్థాయిలో ఆయనతో కలిసి పర్యటించడం జరిగిందన్నారు. నాలాతో పాటు రోడ్డుకి ఇరువైపులా ఉన్న ఎన్క్రోచ్మెంట్లను తొలగించి పనులు చేపట్టాలని అధికారులకు సూచించారు. 100 రోజుల్లో 100 కోట్లతో రోడ్డు పనులు పూర్తి చేయాలని, లేకుంటే బీజేపీ ఆధ్వర్యంలో ధర్నాకు దిగుతామని హెచ్చరించారు. దీంతో పాటు పటాన్ చెరువు నుంచి ఇంద్రేశం దౌలతాబాద్ వైపు వెళ్లే రహదారి, అలాగే నవపాన్ నుంచి శంకర్పల్లి చౌరస్తా వరకు వెళ్లే రహదారి వెడల్పు చేసి విస్తరించేలా కృషి చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
All CC roads are damaged within 5 years only, sir. Maximum 5 years, sir. No CC road is more. This is not hardly 500 meters, 700 meters.
500 meters.
But ఇక్కడ బ్రిడ్జ్ పెట్టాలి సార్. పిల్లర్స్ పెట్టండి, 1, 2, 3, 4 pillars పెట్టి రోడ్. Let's see, sir. अपन उतना बड़ा ड्रेन बनाया है, ये पूरा मट्टी डाल दिए, पानी कहाँ से जाएगा?
పడిపోతాం.
इतना बड़ा ओपन ऑटो पार्किंग भी नहीं, సో ఈ నాలా ఎంక్రోచ్మెంట్ అయింది, అటు సైడ్ ఎంక్రోచ్మెంట్ అయింది, ఇటు సైడ్ ఎంక్రోచ్మెంట్ అయింది. దీన్ని స్ట్రైట్గా తీసుకొని అమీన్పూర్ వరకు రోడ్ రావాలనేది మేమంతా కోరుకుంటా ఉన్నాం. చాలా కాలం నుంచి నేను ఎంపీగా గెలిచినప్పటి నుంచి కూడా ఫస్ట్ నుంచి అడుగుతుంది ఇదే. ఈ నాలాలో చూడండి, ప్లాస్టిక్ చెత్త అంతా. ఇది యాక్చువల్గా వాగు, ఇది చిన్న వాగు. వాగుని తీసుకొచ్చి ఇప్పుడు డ్రైనేజ్ వాటర్ కలిపినటువంటి పరిస్థితికి తీసుకొచ్చినారు. కాబట్టి ఖచ్చితంగా ఇది క్లీన్ కావాలి. అక్కడ నేషనల్ హైవే నుంచి దీనికి రోడ్ కనెక్టివిటీ కావాలనేది మేము చేస్తున్నటువంటి కార్యక్రమం. ఖచ్చితంగా నాకు విశ్వాసం ఉంది, సంపూర్ణంగా దీన్ని సక్సెస్ చేపిస్తాం. పేద ప్రజలు అనేక మంది IT employees Ameenpur పోయేటువంటి స్ట్రేట్ రోడ్ విషయం లోపల చాలా కాలం నుంచి నా మీద ఒత్తిడి ఉంది. ఆ ఒత్తిడి మేరకే పనిచేస్తా ఉన్నాం. ఇది రోడ్ కంపల్సరీ కంప్లీట్ చేపిస్తాం.
ఉన్నప్పుడు బీరంగూడ కమాన్ దగ్గర నుంచి రింగ్ రోడ్ దాకా రోడ్డు కావాలి, అస్తవ్యస్తంగా ఉంది, అవకతవకలు ఇబ్బందులు ఉన్నాయని చెప్పినప్పుడు అసెంబ్లీలో మాట్లాడితే నేను అప్పుడు ఈ ప్రాంత ఎమ్మెల్యేని కాకుండా మాట్లాడి ఆ రోడ్డు పూర్తి చేయించాను. ఖచ్చితంగా మీరు చెప్పిన పటాన్చెరు మార్కెట్లోంచి ఇంద్రేశం మీదుగా దౌలతాబాద్ చౌరస్తాకు పోయేటువంటి రోడ్ డెవలప్మెంట్ విషయంలో కూడా త్వరలోనే గౌరవ R&B minister Komatireddy Venkatareddy గారిని కలిసి ఆ రోడ్డు పనులను కూడా ప్రారంభించేలా చర్యలు తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా హామీస్తా ఉన్నాం. అంతేకాకుండా నోపాన్ చౌరస్తా దగ్గర నుంచి మొదలుకొంటే కర్దనూరు నుంచి బీడిఎల్ బానూరు శంకర్పల్లి చౌరస్తా దాకా ఉన్నటువంటి రోడ్డు, ఈ రెండు రోడ్లు కూడా పెరుగుతున్నటువంటి ట్రాఫిక్ అవసరాలని దృష్టిలో పెట్టుకొని మధ్యలో డివైడర్ను పెట్టి అటు రెండు లేన్లు ఇటు రెండు లేన్లు కొత్త రోడ్లు మంజూరు అయ్యేలాగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద ఒత్తిడి తెచ్చి పారిశ్రామిక ప్రాంతంలో పనిచేస్తున్న కార్మికులు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు ట్రాఫిక్లో గంటలు గంటలు అవస్థలు పడకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటానని ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంట్ సభ్యుడిగా మీ ద్వారా మా ఓటర్ మహాశయులందరికీ కూడా సవినయంగా తెలియజేస్తాను. నేను మీ రఘునందన్ రావు. నేను మెదక్ పార్లమెంట్ సభ్యునిగా గెలిచినప్పటి నుంచి బీహెచ్ఎల్ ముఖద్వారం నుంచి అమీన్పూర్ మున్సిపాలిటీకి స్ట్రైట్గా నాలాపై నుంచి ఒక రోడ్డు కావాలని గత కమిషనర్ ఇలంబర్తి గారు ఉన్నప్పుడు పేపర్ వర్క్ మొదలు పెడితే దాదాపు ఏడాది కాలం నుంచి అధికారులు మీనమేషాలు లెక్క పెడుతున్నారని ఒకసారి పోయినటువంటి జిహెచ్ఎంసీ సమావేశంలో గట్టిగా నిలదీయడంతో పాటు చందానగర్ జోనల్ కమిషనర్ హేమంత్ గారిని, జిహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ గారిని గత 30 రోజుల నుంచి ప్రతిరోజు మానిటర్ చేసి ఫిజికల్గా మీరు వచ్చి ఈ నాలా పరిస్థితి, రోడ్డు పరిస్థితి చూస్తే మా సమస్య అర్థమవుతుందని చెప్పిన సందర్భంలో మా విజ్ఞప్తిని మన్నించి ఈరోజు జిహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ గారు ఇక్కడికి రావడం జరిగింది. రింగ్ రోడ్ సమీపంలో ఉన్నటువంటి సుల్తాన్పూర్ మెడికల్ డివైజెస్ పార్క్ ఏదైతే ఏరియా ఉందో దానికి బీహెచ్ఎల్ చౌరస్తా నుంచి నేరుగా కనెక్టివిటీ 10 నుంచి 15 నిమిషాల్లో రీచ్ అవ్వడానికి ఉన్నటువంటి ఈ కనెక్టివిటీని చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయని, నాలా ఉందని చెప్పి చాలా సంవత్సరాల నుంచి జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ టేకప్ చేయకపోవడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగులకి, కొత్తగా వస్తున్నటువంటి కాలనీలో ఉండే ప్రజలకి తీవ్ర ఇబ్బందులు అవుతున్నటువంటి విషయాన్ని ఇప్పుడు ఆర్వి కర్ణన్ గారిని ఫిజికల్గా రోడ్డు మీదకి తీసుకొచ్చి చూపించడంతో పాటు బీహెచ్ఎల్ చౌరస్తా మెయిన్ రోడ్ మీద ఉన్నటువంటి నాలా 4 కానాలు ఉంటే 4 ఓపెనింగ్స్ ఉంటే 3 ఓపెనింగ్స్ మట్టితో మూసుకుపోయినాయి. ఒకటే ఓపెనింగ్ ద్వారా నాలాలో నీళ్లు పోతున్నాయి. దీనివల్ల ఏమైతుంది, వర్షం పడ్డప్పుడల్లా కానుకుంట కాలనీలో ఉన్న ఇళ్లకి నీళ్లు వస్తూ ఉన్నాయి, హైవే బ్లాక్ అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ నాలాలను ఎంకరేజ్ చేస్తూ చేసినటువంటి కన్స్ట్రక్షన్స్ ని తొలగించడంతో పాటు బీహెచ్ఎల్ చౌరస్తాలో ఉన్నటువంటి జాతీయ రహదారికి అమీన్పూర్ సుల్తాన్పూర్ డివైజ్ పార్క్ ని నేరుగా కనెక్ట్ చేసే విషయం లోపల ఒక 100 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి 100 రోజులలో ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని చాలా స్పష్టంగా జిహెచ్ఎంసి కమిషనర్ గారి మీద గత నెల రోజుల నుంచి ఒత్తిడి పెట్టడం జరిగింది. మా ఒత్తిడికో మా విజ్ఞప్తికో మన్నించి ఈ రోజు వచ్చి వారు ఫిజికల్గా ఎగ్జామిన్ చేసినారు. 100 రోజులలో ఈ ఎంక్రోచ్మెంట్స్ అన్ని తొలగించి ఈ ప్రాంతం లోపల ఉన్న రోడ్డుని నేరుగా బీహెచ్ఈఎల్ చౌరస్తా కలిపేందుకు ప్రయత్నం చేస్తామని కమిషనర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. 100 రోజులలో ఈ పని పూర్తి కాని పక్షం లోపల ఖచ్చితంగా అవసరం ఉంటే ఒక ధర్నా కూర్చొనైనా ఇది సాధిస్తాం. అమీన్పూర్కి స్ట్రేట్ రోడ్ సాధిస్తాం. నేషనల్ హైవేకి ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే నాలాని ఎంక్రోచ్ చేసిండ్రో ఆ ఎంక్రోచ్మెంట్స్ అన్ని తొలగించి నాలా ద్వారా వచ్చినటువంటి వర్షపు నీరు, డ్రైన్ నీరుని అన్నింటిని కూడా సెపరేట్గా పోయేలాగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజానీకానికి, అమీన్పూర్ మున్సిపల్ ప్రజలకి, బీహెచ్ఈఎల్ చౌరస్తాలో ఉన్నటువంటి వర్తక వ్యాపార వాణిజ్య మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ పని సాధ్యమైనంత తొందరగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.